రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న జగనన్నకు చెబుదాం కార్యక్రమం గూడూరు ఆర్డీవో కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద కోట ఎంపీడీఓ భవానీ అధ్యక్షతన నిర్వహించారు.
ఆయన అది కోర్టులో తీర్పు ఇచ్చిన తర్వాత నేను కూడా అధికారులతో మాట్లాడి కొంత ఆ షాప్ కీపర్స్ కూడా లాంగ్ స్టాండ్ పెండింగ్ ఉన్న అమౌంట్స్ అన్ని కూడా క్లియర్ చేశారు. డేట్స్ నుంచి వాళ్ళకి ఎక్స్టెన్షన్ త్రీ ఇయర్స్ కన్నా ఇవ్వడం రెండిట్లో ఏదో జరగాలన్నా అది లేకుండా పోస్ట్పోన్ చేసుకుంటూ ఈ మధ్య వాళ్ళు వెకేట్ చేయించడానికి ఎండిఓ గారి దృష్టికి తీసుకొచ్చాము. మా సెక్రటరీ కూడా లెటర్ ఇచ్చారు. ఎస్ఐ గారికి సిఐ గారికి కూడా ఒక కాపీ ఇచ్చారు. మాకు పోలీస్ సపోర్ట్ ఇవ్వండి, మేము క్లియర్ చేయించుకుంటాము షాప్స్, కొత్త టెండర్స్ కాల్ ఫర్ చేస్తామని చెప్పారు. రెండు నెలలు అవుతున్నా కూడా సిఐ గారు, ఎస్ఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని గురించి పట్టించుకోవట్లేదు. దాన్ని వాళ్ళు వెకేట్ చేయించి మాకు హ్యాండ్ ఓవర్ చేయడమా లేదా రివైజ్ డేట్స్తో వాళ్ళు కంటిన్యూ చేయించడమా?
ఇప్పుడు ఆ సైట్ పంచాయతీ మండల పరిషత్ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ నోటీసులు ఇచ్చారు.
పంచాయతీ పంచాయతీ సంబంధించి పంచాయతీ ఇచ్చారు, వాళ్ళు నోటీసులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కోర్టు పంపినా కూడా అవతల వాళ్ళకి ఏం రాలేదు, మనకి అనుకూలంగా ఉండింది అది. వాళ్ళ అమౌంట్ పే చేసి క్లియర్ చేశారు, అప్పుడు అప్పుడు డేట్ చేశారు. ఫ్రెష్గా టెండర్స్ కాల్ ఫర్ చేయాలా? టెండర్స్ కాల్ ఫర్ చేయకుండా జాప్యం చేస్తారు. అలా ఈ రోజు మార్కెట్లో అక్కడ రెంట్కి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలకి ఇచ్చుకుంటున్నారు. వాళ్ళేమో కట్టేది పద్దెనిమిది వందల రూపాయలు. అది ఎంతవరకు సమంజసం అనేది మేము అడుగుతా ఉన్నాం.
కాదు మా ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్ అవుతున్నారు అనుకున్నారు.
వెళ్ళిపోతాం sir.
You are ఎవరు?
You are the book sir, real you are. You are the senior sir,
ఇప్పుడు మేజర్ పంచాయతీ కదా.
శ్రీనివాసులు నువ్వు అరే
ఇప్పుడు దేనికి మీరు ఏం చేస్తారు? ఒకసారి అది వాళ్ళకు నోటీస్ ఇచ్చి తెప్పించుకుంటే వాళ్ళకు ఎంత పీరియడ్ వరకు ఉంది కూడా వెళ్ళారు. ఆ కోర్టులో కూడా ఒకవేళ కేసు డిస్పోజ్ అయిపోయింది, ఆ కాపీ తెప్పించుకోండి. అన్ని చూసిన తర్వాత మీరు ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు.
ఇచ్చారు, టైం లిమిట్ కూడా అయిపోయింది. వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన స్టిపులేటెడ్ టైం అయిపోయి కూడా నెల రోజులు అవుతుందన్న.
మళ్ళీ
ఏమాత్రం పట్టించుకోవడం దాని గురించి. అసలు పంచాయతీ అడిగినప్పుడు మా షాప్స్ మాకు హ్యాండ్ ఓవర్ ఏమాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది అన్న
ఇప్పుడు దీన్ని ఇష్యూని పంచాయత్ సెక్రటరీ కాకుండా డిఎల్పి మీరు ఏం చేస్తారంటే టేకప్ చేసి దాంట్లో ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటే మన ఏజీపీ ఒపీనియన్ తీసుకున్నాం, ఏ విధంగా మూవ్ అవ్వాలో వాళ్ళ దగ్గర
ఇచ్చారు. ఏజీపీ గారు ఒపీనియన్ కూడా ఇచ్చి మీరు వెకేట్ చేయించవచ్చు, వెకేట్ చేసి టెండర్ కాల్ ఫర్ చేయండి అని క్లియర్ కట్ ఏజీపీ గారు కూడా ఇచ్చున్నారు.
ఇంకా దాన్ని మీరు పోలీసెస్కి ఇచ్చేసి నేను డిఎస్పీ గారికి చెప్తాను, లేకపోతే నేను డిఎస్పీ గారికి మీరు రాసేసి
Income each shop minimum ten thousand rupees వస్తుంది
రీటెండర్స్
ఆ రీటెండర్స్ పిలవండి అన్న, అది అడిగి ఆక్షన్ ఆక్షన్ పెట్టమని కోరుతున్నాం మనం.
యాక్షన్ ఆప్షన్ పెడితే పంచాయతీకి ఆదాయం వస్తుంది.
వద్దు, ఆక్షన్ పెట్టండి. రెండు ఆప్షన్స్ మిమ్మల్ని అడిగాము, ఆప్షన్ పెట్టండి.
మీరు ఇప్పుడు ఏంటంటే డిఎల్పి గారు నేను
మేడం నవ్వుకుంటుందా?
రైట్ రైట్ అండి.
ఫార్వర్డ్.
సీరియస్గా చదువుతాను, నవ్వుకుంటుంది మేడం.